ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. పరమేశ్వరుడి యొక్క ఎనిమిదో అంశతో చంద్రుడు జన్మించడమే కాకుండా ఒక గొప్ప యజ్ఞాన్ని చేశాడు. విష్ణుమూర్తి యొక్క వరం వల్ల గొప్ప యజ్ఞాన్ని చేశాడు. అదేవిధంగా అందరికీ కూడా అధిపతి అయ్యాడు. దేవతలకి, దానవులకి, ఓషధులకి, ఋషీశ్వరులకి, బ్రాహ్మణోత్తములకి అందరికీ కూడా అధిపతి అయ్యాడు చంద్రుడు. అలా అధిపతి అయినటువంటి చంద్రుడు ఒకానొక సమయంలో ఒక ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా దేవగురు భార్య అయినటువంటి తార కనిపిస్తుంది. ఆమె ఎంతో సుందరంగా ఉంటుంది. చక్కటి వస్త్రాలను కట్టుకుని, ఎంతో చక్కటి నగలని అలంకరించుకుని చాలా అందంగా ఉన్నటువంటి తారని చూసి మోహిస్తాడు చంద్రుడు. అయితే అప్పటికే చంద్రుడికి దక్ష ప్రజాపతి కుమార్తెలు ఇరవై ఏడు మంది భార్యలుగా ఉన్నారు. అంటే అంతకుముందే వివాహం అయిపోయింది. అయినప్పటికీ కూడా ఆయనకి గురువు యొక్క బృహస్పతి యొక్క భార్య తారని చూడగానే మనసులో దుర్బుద్ధి కలిగింది. ఆమె గురువు గారి భార్య, బృహస్పతి యొక్క భార్య అని తెలిసినప్పటికీ కూడా దుర్బుద్ధితోటి ఏకాంత ప్రదేశంలో, అంటే ఉద్యానవనంలో ఎవరూ లేరప్పుడు, ఆ సమయంలో ఆమె జడ పట్టుకుని లాగుతాడు. అయితే తార కూడా ఈ సుందర రూపంతో ఉన్నటువంటి చంద్రుణ్ణి చూసి అప్పటికే తన మనసులో మోహంతో ఉండటంతో చంద్రుణ్ణి వ్యతిరేకించల. దాంతో వాళ్ళు హాయిగా సంతోషంగా ఉద్యానవనం అంతా కూడా విహరిస్తారు, కబుర్లు చెప్పుకుంటారు. దాంతో తృప్తి పడక తారని వదిలిపెట్టి వెళ్ళటానికి ఇష్టపడక చంద్రుడు తనతో పాటు తన గృహానికి తీసుకెళ్ళిపోతాడు తారని. విషయం తెలిసిన బృహస్పతి చాలా బాధపడతాడు. కానీ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. ఎందుకంటే చంద్రుడు అందరికీ అధిపతిగా ఉన్నాడు. ఈయన ఇచ్చే శాపం కూడా చంద్రుడి దాకా కూడా చేరట్ల, శాపం కూడా చేరట్ల. దండించటం లాంటివి చెప్పేదేముంది? దాంతో ఏమీ చెయ్యలేక చంద్రుడి దగ్గరికే వెళ్ళి తన భార్యను తనకి తిరిగి ఇచ్చేయమని వేడుకుంటాడు. అభిమానాన్ని కూడా వదిలి వేడుకుంటాడు. అయినప్పటికీ కూడా చంద్రుడు తారని పంపించడు, తన గృహంలోనే అట్టు పెట్టుకుంటాడు. బ్రహ్మదేవుడు, విష్ణువు మొదలైన వాళ్ళందరికీ వెళ్ళి చెప్తాడు బృహస్పతి. వాళ్ళందరూ కూడా చంద్రుడికి చెప్పినా మందలించినా కూడా ఎవ్వరెన్ని చెప్పినా కూడా చంద్రుడు తారని మళ్ళీ తిరిగి బృహస్పతి ఇంటికి పంపడానికి ఏమాత్రం అంగీకరించడు, పంపించడు. దాంతో ఎవరి మాట వినకపోవటంతో కోపించినటువంటి పరమేశ్వరుడు అజగవము అనేటటువంటి తన ధనస్సు, పరమేశ్వరుడి యొక్క ధనస్సు పేరు అజగవము, ఆ ధనస్సుని ధరించి యుద్ధానికి వస్తాడు.
ఆయన మూడో కంటి నుంచి అగ్ని వెలువడుతూ ఉండగా భయంకరంగా చూస్తేనే వెన్నులో వణుకు పుట్టేలాగా కోపంతో యుద్ధానికి వస్తాడు పరమేశ్వరుడు. ఆయన వెనకాల ఈ భూత ప్రేత గణాలన్నీ కూడా వస్తాయి. ఆయన వెనకాల అరవై నాలుగు కోట్ల మంది సైన్యం ఉందిట పరమేశ్వరుడి వెనకాల. అదేవిధంగా పరమేశ్వరుడు స్నేహితుడైనటువంటి కుబేరుడు కూడా యుద్ధానికి వచ్చాడు పరమేశ్వరుడి వెనకాల, పరమేశ్వరుడికి సహాయంగా. ఆయన వెనకాల, కుబేరుడు వెనకాల వంద కోట్ల సహ వంద కోట్ల సైన్యం వచ్చిందిట. పరమేశ్వరుడు కుబేరుడు ఇద్దరు కూడా చంద్రుడి మీదకి యుద్ధానికి వెళ్ళారు. వీళ్లే కాకుండా వేతాళులు, యక్షులు, ఉరుగులు, కిన్నెరులు, పద్మము, అర్బుదము ఇలా తన మీదకి యుద్ధానికి వస్తున్నారని తెలుసుకున్నటువంటి చంద్రుడు కూడా కోపంతో సైన్యాన్ని సమీకరించుకున్నాడు. ముప్పై ఆరు లక్షల రథాలపై నక్షత్రాలు ఆయనకి సహాయంగా వచ్చాయట. దైత్యులు, అసురులు కూడా చంద్రుడికి వెనకాల సైన్యంగా వచ్చారు. శని, అంగారకుడు కూడా చంద్రుడికి సహాయంగా యుద్ధానికి వచ్చారు. ఈ భయంకర యుద్ధం జరుగుతూ ఉంది ఇరు పక్షాల మధ్య కూడా. మొత్తం లోకాలన్నీ కూడా గజగజ వణికిపోతున్నాయి యుద్ధానికి. అంతకంతకి యుద్ధం తీవ్రమవుతోంది. వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఇరుపక్కల సైన్యాలు నశిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా యుద్ధాన్ని ఆపట్ల. నేలపై పడుతున్నటువంటి శక్తివంతమైన అస్త్రాలు, ఆయుధాలతో భూమే కాదు పాతాళం వరకు కూడా కాలిపోతూ ఉంది. ఈశ్వరుడు కోపించి చంద్రుడి మీద బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. చంద్రుడు కూడా సోమాస్త్రాన్ని వదిలాడు. ఆ రెండు భయంకరంగా ఢీకొని భయంకరమైన మంటల్ని వెదజల్లుతూ పెద్ద పెద్ద శబ్దాల్ని చేస్తూ ఉంటే ఆ శబ్దాలకి మూడు లోకాలు కూడా గజగజ వణికిపోయాయట. దాంతో బ్రహ్మదేవుడు ఆ పరిస్థితి చూసి ఎంతో శ్రమపడి యుద్ధం లోపలికి వచ్చి యుద్ధాన్ని ఆపాడు. చంద్రుణ్ణి మందలించాడు. నువ్వు దోషం చేయటమే కాకుండా యుద్ధానికి పూనుకుంటావా, ఇంత భయంకరమైన అస్త్రాన్ని వదులుతావా అని చెప్పి బ్రహ్మదేవుడు చంద్రుణ్ణి కోపించాడు, మందలించాడు. పరమేశ్వరుణ్ణి శాంతించమని ప్రార్థించాడు. ప్రార్థించి మళ్ళీ చంద్రుడి వైపు తిరిగి, నువ్వు చేసినటువంటి ఈ దోషాలన్నిటి ఫలితంగా నువ్వు మంచివాడివే అయినప్పటికీ కూడా, మంచి చేసేవాడివే అయినప్పటికీ కూడా పాపగ్రహంగా జనుల్లో పేరు పొందుతావు అని చెప్పి శపించాడు బ్రహ్మదేవుడు. అలా శపించి తిరిగి తారని బృహస్పతికి అప్పచెప్పు, వేరే వాళ్ళ సొత్తు తీసుకోవటం అవమానకరం, అది వాళ్ళకి తిరిగి అప్పచెప్పటమే మర్యాద అని చెప్పి మందలించి తారను మళ్ళీ తిరిగి బృహస్పతికి అప్పచెప్పమని చెప్పి బ్రహ్మదేవుడు చంద్రుణ్ణి గట్టిగా మందలించాడు. దాంతో చంద్రుడు తల వంచుకుని బ్రహ్మదేవుడి యొక్క మాటకి బ్రహ్మదేవుడి యొక్క మాటకి అంగీకరించి ఆ తారను తీసుకువెళ్ళి బృహస్పతికి అప్పచెప్తాడు. అలా తారను తిరిగి తీసుకొచ్చుకుంటాడు బృహస్పతి. తార వచ్చిన ఒక సంవత్సర కాలానికి ఒక కుమారుడు పుడతాడు. ఆమె ప్రసవ వేదన పడుతూ ఉండగా బృహస్పతి యొక్క భవనానికి బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడు మొదలైన వాళ్ళంతా కూడా వస్తారు. వచ్చిన తర్వాత ప్రసవం అవుతుంది. జాతక కర్మలు అవి కూడా నిర్వహిస్తారు. ఆ పిల్లవాడు అత్యంత తేజస్సుతో ఉంటాడు. ఆ పిల్లవాడిని చూసి ఈ పిల్లవాడు ఎవరికి కలిగాడు అని తారని పదే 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 ప్రశ్నించగా ఆమె ఇతడు చంద్రుడి పుత్రుడు అని సమాధానం చెబుతుంది సిగ్గుతో. ఆ విధంగా చంద్రుడి పుత్రుడు అని తెలియటంతో వెను వెంటనే బ్రహ్మదేవుడు చంద్రుణ్ణి పిలిపించి ఆ కుమారుణ్ణి చంద్రుడికే అప్పచెప్పేస్తాడు. చంద్రుడు అతనికి బుధుడు అని నామకరణం చేసి తన దగ్గరే పెంచుకుంటూ ఉంటాడు. ఆ బుధుడే ఇలా అనే మహారాజు స్త్రీ స్త్రీ రూపాన్ని పొందినప్పుడు వివాహం చేసుకుని ఆమె వలన పురూరవుడు అనే ఒక కుమారుణ్ణి కూడా కన్నాడు అని మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం కదండి. మరి ఆ తర్వాత జరిగిన విశేషాలన్నింటినీ కూడా చంద్రవంశ వర్ణనంతటినీ కూడా మన తర్వాత భాగాల్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.